Friends, welcome back to our channel. Friends, ఈరోజు డీఎస్సీ న్యూస్ అనేది ఒకటి అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటంటే, మనకు టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది నిన్నటి రోజున రావాలి, కానీ రాలే. చాలా లేటుగా టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది నైట్ వచ్చింది. మరి ఎందుకు నైట్ టెట్ ఎడిట్ ఆప్షన్ వచ్చిందంటే, కొన్ని సాంకేతిక కారణాలు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ప్రాబ్లం అయింది. అందుకని చెప్పేసి టెట్ ఎడిట్ ఆప్షన్ కూడా మేము సెప్టెంబర్ 14 సాయంత్రం 5 వరకు లాస్ట్ టైంగా పెడుతున్నాము. ఈ లోపు అందరూ టెట్ ఎడిట్ చేసుకొని టెట్లో వచ్చిన మార్కులని టెట్ ఎడిట్ ఆప్షన్లో వెయ్యండి అని చెప్పేసి మన పాఠశాల విద్యాశాఖ అయితే చెప్తుంది. ఎందుకు మరి టెట్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చినారంటే, చాలామంది డీఎస్సీ అప్లికేషన్ చేసేటప్పుడు ఆ డిఎస్సిలో అప్లికేషన్లో వాళ్ళ టెట్ మార్కులను యాడ్ చేయడం మర్చిపోయినారు. దాని కారణంగా డీఎస్సీ ఫలితాలు రిలీజ్ చేయడం అనేది పెద్ద తలకాయ నొప్పిగా, పెద్ద సమస్యగా మారిందని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. మరి అప్లికేషన్ చేసేటప్పుడు మీరు డీఎస్సీ అప్లికేషన్ చేసేటప్పుడు మీరు టెట్ మార్కులను కరెక్ట్ యాడ్ చేసుకొని ఉంటే ఈ రోజున టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వకపోతుండే. ఆ డీఎస్సీ అప్లికేషన్లో ఎవరైతే ఈ టెట్ మార్కులు యాడ్ చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. త్వరగా సిద్ధపడి మీరు టెట్ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి మీ టెట్లో ఎన్ని మార్కులు, వెయిటేజ్ మార్కులు ఉన్నాయో అవి యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకుంటేనే మీకు టెట్ ప్లస్ డీఎస్సీ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ చెప్తుంది. చాలామంది మిత్రులు డీఎస్సీ అప్లికేషన్ చేసేటప్పుడు టెట్ మార్కులు యాడ్ చేయని కారణంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడానికి, మళ్ళీ అదేవిధంగా డీఎస్సీ ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వడానికి చాలా అడ్డంకీలు ఏర్పడుతూ ఉన్నాయని, అందు కారణంగా టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది మేము అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఈ టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది గురువారం రోజున మనకు ఇనబుల్ కావాలి. కొన్ని సాంకేతిక కారణాల వలన అది రాలేదు అందుబాటులోకి అభ్యర్థులకు. కాబట్టి మేము డేటును 14వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేస్తున్నాము. 14వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మీకు టెట్ ఎడిట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. త్వర త్వరగా మీరందరూ కూడా మీ టెట్ మార్కులను ఆ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే మేము త్వరగా రిజల్ట్ ఇవ్వడానికి మాకు అవకాశం ఉంటుందని పాఠశాల విద్యాశాఖ అయితే ఒక ప్రకటనలో తెలియజేసింది. మిత్రులారా, మీరు ఎవరైతే మరి డీఎస్సీ అప్లికేషన్లో మీ టెట్ వివరాలను, మార్కులను, మీ టెట్ వివరాలు, టెట్ మార్కులను సరిగా ఇవ్వలేదో వాళ్ళందరూ కూడా ఈ టెట్ ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి మార్కులను యాడ్ చేసుకోండి. ఎన్ని మార్కులు వస్తున్నాయో మార్కులు కరెక్ట్ యాడ్ చేసుకోండి. అట్లా యాడ్ చేసుకుంటేనే మీకు మరి డిఎస్సిలో ఉద్యోగం పొందడానికి అవకాశము ఉంటుంది. లేకపోయి ఉంటే మీ చేతులారా మీరే మిస్టేక్ చేసుకోవాల్సి వస్తుంది, మార్కులు తగ్గుతాయి. దాని కారణంగా మీకు ర్యాంకు కూడా తగ్గుతుంది. మీరు 1:3లో కాదు, 1:2లో కూడా ఉండరు. కాబట్టి మీరు అర్థం చేసుకోనండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.